ఆంధ్రప్రదేశ్కి వస్తే ఒక రెండు ఒక రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారి పాలన నడుస్తుంది. ఓకే, జగన్మోహన్ రెడ్డి గారి పాలన రాజన్న బిడ్డగా షర్మిలమ్మ వచ్చారు, జగనన్న ఇటు వచ్చారు. ఐదు సంవత్సరాలు జగనన్న పాలనలో మేమేమి చెప్పాల్సిన అవసరం లేదు, వాళ్ళ చెల్లులే వాళ్ళే చెప్తున్నారు, ఆమె చెప్పింది. ఇది రాజన్న పాలన కాదు, ఇది గుద్దుబండ పాలన, ఇది జగనన్న ఏం చేశారో చెప్పమని అడిగింది, ఆమె అడిగింది. దానికి సమాధానం లేదు. ఒక ట్రోలింగ్ చేయడం అనేది చాలా చాలా బాధాకర విషయం. చాలా ఒక ఆడపిల్లని చూడకుండా, ఒక రాజన్న బిడ్డను చూడకుండా ఎవరెవరో ఏదేదో మాట్లాడుతున్నారో యూట్యూబ్లో చూస్తుంటే మాకే సిగ్గేస్తుంది. ఆ కొంచెం మాట్లాడటానికి కూడా చాలా, అంటే ఒక్క రా జగనన్నకి చెల్లులని, ఒక రాజు రాజశేఖర రెడ్డి గారి కూతురని కూడా ఆలోచించకుండా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుంటే దానికి వైసీపీ వాళ్ళు ఖండించకపోవడం కూడా ఇది బాధాకర విషయం. ఈరోజు మనం ఇష్యూస్ బేస్డ్ కొట్లాడుకోవచ్చు, ఇంకోటి చేసుకోవచ్చు, కానీ అన్న చెల్లెలు ఒకటి కాకపోరు. కనుక రాజన్న బిడ్డ రాజన్న బిడ్డలే అవుతారు. కనుక ఇది ఒక రాజన్న గారి రాజన్న బిడ్డ మీద అభిమానంతో ఇలాగా మీరు ఉండాలే తప్ప ఈ విధంగా పెట్టకూడదు, ఈ విధంగా స్ట్రోలింగ్లు చేయకూడదు తప్ప అనేది ఒకటి నా విన్నపం. ఇప్పుడు నేను ఒకటి అడుగుతున్నా, రేపు రాబోయే ఎలక్షన్స్లో రేపు రాబోయే ఎలక్షన్స్లో ఏ సినిమాలు రానియండి, ఇష్యూస్ బేస్డ్ ఎవరు పొలిటికల్గా ఎవరెవరైనా సినిమాలు తీస్తారు, ఎవరెవరైనా సినిమాలు చేస్తారు. Is the పొలిటికల్గా చూడాలి, ఆనందించాలి. సినిమాలు చూసి ఓటు వేయరు. నేను సినిమా చూస్తే పవన్ కళ్యాణ్ గారు సినిమా చూసి ఓటు వేస్తారని నేను అనుకోను. అలాగే మీకు ఇప్పుడు వ్యూహం సినిమా చూసి ఓటేయరు, లేకపోతే ఇంకో సినిమా చూసి ఓటేయరు. ఇది యాత్ర టు సినిమాని ఎంటర్టైన్మెంట్ మాత్రమేనండి. అది సినిమాని చూసి అది కోపది కొత్తగా ఒకటి తీసుకొచ్చారు, ఒక సర్టిఫికెట్ ఒకటి తీసుకొచ్చి అది తిట్టడానికే ఆ సినిమాలు తీస్తున్నట్టు ఉంది. కనుక సెన్సార్ ఆఫీసర్ కూడా మరి ఆ సెన్సార్ సర్టిఫికేట్ వచ్చిందో లేదో తెలియదు, వస్తే మేము న్యాయ పోరాటం చేస్తామని చెప్పాం. లీగల్గా ప్రొసీడ్ అవుతాం, లీగల్ ఏజెంట్ అనేది మేము కూడా యాత్ర టూ చూస్తాం. కనుక ఏది ఏమైనా ఆంధ్రప్రదేశ్లో పాలన చాలా చాలా అధ్వానంగా ఉంది. ఎన్ని క్యాండిడేట్లు ఎన్ని మార్చుకున్నా ఎన్ని చేసుకున్నా పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు కలయికలో గవర్నమెంట్ ఫామ్ చేస్తాం. దయచేసి ప్రతి కార్యకర్తలు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే నాయకులు చెప్పిన మాట వినాలి. అక్కడ ఉన్న క్యాండిడేట్ మీకు ఇష్టం ఉన్నా ఇష్టం లేకపోయినా ఈ పాలన దింపాలి అంటే ప్రతి ఒక్కటి ఓన్లీ ఓట్లు వాల్యుబుల్ ఉంది కాబట్టి ఆ ఓటు కోసమైనా మనందరం కూడా కష్టపడి ఆ ఓటు పోకుండా మన జనసేన క్యాండిడేట్ అవ్వచ్చు, లేకపోతే టీడీపీ క్యాండిడేట్ అవ్వచ్చు, ఎవరికైనా దగ్గరుండి కలయికలో ఓటు వేసి ఒక ఓటు కూడా పోకుండా మనం కాపాడి ఈ ఈ అరాచక పాలన దింపాలనే ఉద్దేశంతోనే ప్రతి ఒక్కరు కలయికలో నడవాలని చెప్పేసి అది నాయకులు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు మనందరం పనిచేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.